గణేష్ యూత్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన మరియు నిమజ్జన కార్యక్రమం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వినాయక్ నగర్లో గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ అన్న సమారాధన జరిగింది. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి వేల మంది భక్తులు తరలివచ్చారు. అనంతరం సాయంత్రం 6 గంటల నుంచి వినాయక నిమజ్జనం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కోలాటాలతో, డీజే ఆటలతో, బాణాసంచాలతో స్వామివారిని ఘనంగా ఊరేగించారు. అనంతరం నిమ్మలపాలెం చెరువు వద్ద స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో వినాయక్ నగర్ పెద్దలు మరియు గణేష్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.